60 ఏండ్లు సమస్త రంగాల్లోనూ ధ్వంసమైన తెలంగాణ 10 ఏండ్లలో సమ్మిళిత ప్రగతితో మెరవడమే కేసీఆర్ చేసి చూపించిన తెలంగాణ మోడల్. ప్రజా సంక్షేమం, ప్రగతి జోడెద్దుల్లా సాగడమే తెలంగాణ మోడల్. అత్యంత పిన్న వయస్సు రాష్ట్రమైన అనేక రంగాల్లో దేశంలోనే నెంబర్ 1 గా నిలవడం, పెద్ద రాష్ట్రాలే కాదు కేంద్ర ప్రభుత్వము పలు పథకాలను పేరు మార్చి అమలు చేయడం కండ్లారా చూసాం. అది అసలైన రైజింగ్. గుజరాత్ మోడల్ ను సాధిస్తామంటూ బయలుదేరిన వాళ్లకు తెలంగాణ మోడల్ విలువ తెలుసా? That is Telangana model. ప్రతి పథకం ఒక చరిత్ర, ప్రతి అడుగు ఒక విప్లవం, ప్రతి నిర్ణయం ఒక సంచలనం. దేశంలో 29వ రాష్ట్రంగా పురిట్లోనే ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్న తెలంగాణ కేసీఆర్ సర్కార్ పాలనలో సమ్మిళిత అభివృద్ధిని సాధించింది. దేశం అసాధ్యం అనుకున్న ప్రతి పనిని 9.5 ఏళ్లలో చేసి చూపించింది. పౌరుల ఆదాయం, కంపెనీల పెట్టుబడులు, ఉద్యోగాలు, విద్యుత్, వ్యవసాయం, సంక్షేమం ఇలా 10 అంశాల్లో దశాబ్దాలుగా పెద్ద రాష్ట్రాలు సాధించలేని ఎన్నో ఘనతలను సాధించింది. అందుకే నీతి ఆయోగ్ వంటి మేధో సంస్థలతో పాటు ప్రముఖుల చేత తెలంగాణ మోడల్ సక్సెస్ అంటూ నీరాజనాలు అందుకున్నది. తినడానికి సరిపడా పంట పండితే చాలు అనుకున్న ఒకప్పటి తెలంగాణ కేసీఆర్ పాలనలో దేశానికే అన్నం పెట్టే స్థాయికి ఎదిగింది. 2014లో 68 లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అయితే 2023 నాటికి 2.6 కోట్ల టన్నులకు చేరింది. సాగు విస్తీర్ణం 2.5 కోట్ల ఎకరాలకు పెరిగింది. ఇది దేశంలోనే రికార్డ్. కాళేశ్వరం మిషన్, కాకతీయ కార్యక్రమాలతో రాష్ట్రంలో భూగర్భ జలాల స్థాయి అమాంతం పెరిగింది. సమైక్య పాలనలో కరెంటు కష్టాలు ఎదుర్కొన్న తెలంగాణ బిడ్డలకు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత నిరంతరాయ కరెంట్ అందించి కేసీఆర్ సర్కార్ మరో రికార్డు నెలకొల్పింది. గృహ, వాణిజ్య, పారిశ్రామిక రంగాలకు 24 గంటల సరఫరా చేసింది. దీనికోసం 2014లో 7,778 మెగావాట్లుగా ఉన్న స్థాపిత విద్యుత్ సామర్థ్యాన్ని 2023 నాటికి 19,464 మెగావాట్లకు పెంచింది. 2014లో 1,196 యూనిట్లుగా ఉన్న తలసరి వినియోగం 2,116 యూనిట్లకు ఎగబాకింది. కేసీఆర్ పాలనలో తెలంగాణ IT కొత్త శిఖరాలకు చేరింది. 2014లో 66,000 కోట్లుగా ఉన్న ఎగుమతులు 2023కి 3 లక్షల కోట్లకు చేరాయి. 3.7 లక్షలుగా ఉన్న ఉద్యోగాలు 9.5 లక్షలకు ఎగబాకాయి. టాప్ కంపెనీలకు హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. దేశంలో ప్రతి 3 కొత్త IT ఉద్యోగాల్లో ఒకటి తెలంగాణ నుంచి ఉన్నదంటే IT పరుగులు ఏ స్థాయిలో ఉండేవో అర్థం చేసుకోవచ్చు.